హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం తెలుసుకోబోయే కథ పేరు స్వేచ్ఛ గారాబం. అనగనగా ఒక ఊరిలో ఒక రాజు ఉండేవారు. ఆ రాజు దాన ధర్మాలు చేస్తూ ఉంటాడు. కష్టాల్లో ఉన్న వారికి సహాయం చేస్తూ ఉంటాడు. అయితే చాలా సంవత్సరాల తరువాత ఆ రాజుకి ఒక కొడుకు పుడతాడు. ఆ రాజు తన కొడుకుని తనకి మంచి పేరు తెచ్చిపెట్టే వాళ్ళ పెంచాలని అనుకుంటాడు. అనుకొని అతనిని గారాబంగా పెంచుతాడు. ఆ రాజు తన కొడుకుని చదివిస్తాడు. కానీ అతనికి మాత్రం చదవడం అంటే ఇష్టం ఉండదు. అయితే రోజంతా అతను ఉదయాన్నే లేవడం, తినడం, స్నేహితులతో ఆడుకోవడం చేస్తూ ఉంటాడు. ఇంకా వాటి మీదే శ్రద్ధ చూపిస్తూ ఉంటాడు. అయితే ఒకరోజు ఆ రాజు తన భార్యతో చెప్తాడు, మన కొడుకుని జాగ్రత్తగా చూసుకోవాలి, ఇంకా అతనిని ఎక్కువ స్నేహితులతో తిరగనివ్వకూడదు, ఆడుకోనివ్వకూడదు అని చెప్తాడు రాజు. అప్పుడు ఆమె చెప్తుంది, నేను నా కొడుకుని అలా కట్టి ఉంచలేను, వెళ్ళని మంచిదే కదా, అతనికి స్వేచ్ఛ కావాలి, అతను బయట ప్రపంచాన్ని చూడాలి. ఆమె తన కొడుకుని వెనక వేసుకొని వస్తుంది. అలా పెరిగి పెద్దవాడు అవుతాడు. అప్పుడు ఒకరోజు కొడుకు రాజు దగ్గరికి వచ్చి చెప్తాడు, నాన్న నేను రాజ్యంని పాలిస్తాను అని చెప్తాడు. రాజు, నువ్వు చిన్నవాడివి, నువ్వు నీ జ్ఞానంని పెంచుకోవాలి, నువ్వు రాజ్యంని పాలించడానికి ఇంకా సమయం ఉంది అని చెప్తాడు రాజు. అప్పుడు వాళ్ళమ్మ చెప్తుంది, నా కొడుకుని కష్టపెట్టకండి, తనని రాజ్యంని పాలించనీయండి. ఇంకా రాజు ఏమీ చేయలేక తన కొడుకుకి రాజ్యంని అప్పగిస్తాడు. అప్పుడు అతని తెలివి తక్కువ పరిపాలనతో రాజ్యంని కోల్పోతాడు. రాజ్యం కోల్పోవడం వలన అతను చెడు వ్యసనాలకు బానిసవుతాడు. అప్పుడు రాజు రాణి వాళ్ళ కొడుకుని అలా చూడలేక వైద్యుడి దగ్గరికి వెళ్తారు. వైద్యుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత అతనికి జరిగిందంతా చెప్తాడు. అప్పుడు అతను విని చెప్తాడు, ఇప్పుడు మీరు ఇంటికి వెళ్ళి రేపు మీరిద్దరు మాత్రమే రండి అని చెప్తాడు వైద్యుడు. మరుసటి రోజు వాళ్ళు వైద్యుడిని కలుస్తారు. వైద్యుడిని కలిసినప్పుడు వైద్యుడు ఇలా చెప్తాడు, అతనికి ఇలా జరగడానికి మీరే కారణం. ఎందుకంటే మీరిచ్చిన స్వేచ్ఛ అతిగారాభం వల్లే అతను ఇలా తయారయ్యాడు. వీటన్నిటికీ మీరే కారణం. అతను ఏ పరిస్థితికి మారేలా లేడు. ఆ రాజు పశ్చాత్తాపంతో రాణితో బాధపడుతూ ఇంటికి వెళ్తారు. కొడుకుని రాజు అలా చూసి, ఇలాంటి కొడుకు పుట్టకుండా ఉంటే ఎంత బాగున్నో అని బాధపడుతూ కొన్ని రోజులకి మరణిస్తాడు ఆ రాజు. వాళ్ళ అమ్మ ఆఖరికి అతనిని ఎలా మార్చాలి, ఎవరికిచ్చి పెళ్లి చేయాలో అని ఆలోచించి ఆలోచించి బాధతో ఆమె కూడా కొన్ని రోజులకి మరణిస్తుంది.
అతను వ్యసనాలకు బానిసై ఉండే ఆస్తులన్నీ అమ్ముకొని అతను కూడా చిన్న వయసులోనే మరణిస్తాడు. చూశారు కదా, ఒక ఊరికి రాజుగా గొప్పగా ఉన్న కుటుంబం ఆఖరికి ఆ కుటుంబం శూన్యమైపోయింది. దీనికి కారణం కేవలం స్వేచ్ఛ, గారాబం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.